వివాహాలు, ఇతర శుభకార్యాలకు సకుటుంబ సపరివార సమేతంగా రావాలని ఆహ్వానిస్తుంటామని, అయితే గత ప్రభుత్వ హయాంలో ప్రతిపక్ష పార్టీల నేతలు, కార్యకర్తలపై సకుటుంబ సమేతంగా అక్రమ కేసులు నమోదు చేసి వేధించారని చంద్రబాబు ఎమ్మెల్యేలు పేర్కొన్నారు. శ్వేతపత్రం విడుదల సందర్భంగా వైసీపీ ప్రభుత్వంలో ప్రతిపక్ష నేతలపై నమోదైన అక్రమ కేసుల సంఖ్యను చంద్రబాబు ప్రస్తావించారు. ఆ సమయంలో పలువురు సభ్యులు తమపై ఇంకా ఎక్కువ కేసులే ఉన్నాయంటూ చేతులు పైకెత్తారు. దీంతో అక్రమ కేసులు ఉన్నవారంతా ఒక్కసారి లేచి నిలబడాలని చంద్రబాబు కోరారు. పవన్ కళ్యాణ్, లోకేష్ సహా అసెంబ్లీలోని సభ్యుల్లో దాదాపు ఎనభై శాతం నుంచి తొంభై శాతం మంది నిలబడ్డారు. కేసు లేని వారు పుణ్యాత్ములు, అదృష్టవంతులని వ్యాఖ్యానించారని చంద్రబాబు. అలాంటి వారు లేచి నిలబడాలని కోరగా పది శాతం నుంచి ఇరవై శాతం మంది మాత్రమే నిలిచారు. రాజకీయ పోరాటం చేసిన వారందరిపై కేసులు పెట్టారని, మనమంతా వైసీపీ పాలనలో బాధితులమేనని చంద్రబాబు నాయుడు అన్నారు. ఇప్పటికీ బయటకు రాకుండా చేయాలనుకున్నారని, అయితే ప్రజలు ఆలోచించి నేరుగా అందరినీ అసెంబ్లీకి పంపారని చంద్రబాబు వివరించారు. కుటుంబ సభ్యులను కూడా వదిలిపెట్టలేదని, మంత్రి నారాయణ భార్య, కుమార్తెలు అల్లుని కూడా తీసుకొచ్చి విచారణపై విచారించారని గుర్తు చేశారు.
ఇక్కడ మూడు అంటున్నారు కాబట్టి రెండు టాలీ చేసుకోవాలి, రిజిస్టర్ చేసిన ఎన్ని ఉన్నాయని. అదే మాదిరిగా అశోక్ గజపతి రెండు, షర్మిల రెండు, కడాన చెల్లిని కూడా వదిలిపెట్టలేదు. ఆవిడ ఇక్కడ నేను చెప్పినట్టే కాకుండా కొన్ని కేసులు ఉన్నాయి, మీ మీద ఉన్నాయి. కే- కేసులు పెట్టిన వాళ్ళందరూ ఒకసారి లేండి.
నా నా మీద ఏడు ఏడున్నాయి సార్.
చూసారా అధ్యక్ష?
నా మీద ఏడున్నాయి సార్.
ఏ- ఏడు కేసులు ఉన్నాయి.
అవును సార్.
అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరి పైన కేసులు పెట్టారు. అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు అనుకున్నారు, కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు అధ్యక్ష.
ఆ వీడియోను ఎక్స్ లో షేర్ చేసిన మంత్రి nara lokesh ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. జగన్ని సైకో అని నేను ఊరికే అనలేదు. ఎనభై శాతం మంది ఎమ్మెల్యేలు వారి కుటుంబ సభ్యులపై అక్రమ కేసులు బనాయించాడు జగన్ రెడ్డి అన్నారు. జగన్ అక్రమ కేసుల బాధితులలో తాను ఒకడినంటూ ట్వీట్ చేశారు. తనపై ఇరవైకి పైగా అక్రమ కేసులు పెట్టి వేధించాడని పేర్కొన్నారు. ప్రతిపక్షం లేకుండా చేయాలని, ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదని వేల సంఖ్యలో తప్పుడు కేసులు బనాయించిన హీన చరిత్ర జగన్ రెడ్డిది అంటూ వ్యాఖ్యానించారు.